ఈ భారతదేశంలో క్రైస్తవత్వం అనేది ఎలా వచ్చింది, క్రీస్తుని ఎలా తెలుసుకున్నారనే విషయంలో మనము ఆలోచించుకున్నట్లయితే, మరి క్రీస్తు శకము మరి 52వ సంవత్సరంలో మరి యేసు ప్రభు శిష్యుడైన సెయింట్ థామస్ మరి ఆయన ఈ యొక్క భారతదేశానికి మరి వచ్చాడు. వచ్చి క్రీస్తుకు సాక్షిగా నిలబడ్డాడు. అనేక మందిని శిష్యులుగా తయారు చేశాడు. మరి క్రైస్తత్వాన్ని ఇక్కడున్న మరి హిందూ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా, భారతదేశంలో ప్రతి ఒక్కరిని కూడా క్రీస్తుని పరిచయం చేసిన వ్యక్తి అపోస్తుడైన తోమా. ఈ విషయాన్ని మీరు గమనించండి. భారతదేశంలో ఒక అపోహ ఉంది, ఏంటంటే బ్రిటిష్ వారు వచ్చి మనకి క్రీస్తుని పరిచయం చేశారని చాలామంది మరి అపోహ పడుతున్నారు. అది నిజం కాదు. కానీ మనకి క్రైస్తవత్వము క్రీస్తును పరిచయం చేసిన వ్యక్తి ఎవరంటే ఈ అపోస్తుడైన తోమా. ఈయన 52వ సంవత్సరంలో కేరళ రాష్ట్రంకి వచ్చినప్పుడు ఆయన మరి అనేక మందికి, కేరళ రాష్ట్రంలో అనేక మందికి క్రీస్తుని కనపరిచాడు, క్రీస్తు గురించి బోధించాడు. క్రీస్తు ఏదైతే వారికి బోధించాడో, క్రీస్తు యొక్క అద్భుతాలు, క్రీస్తు యొక్క సువార్తను, క్రీస్తు యొక్క మరి మహిమను ఆయన వర్ణించినప్పుడు అనేక మందిని తోమా గారిని ఆయన రిజెక్ట్ చేశారు, అనేక మంది తృణీకరించారు, అనేక మంది కొట్టారు, అనేక మంది రాళ్ళతో చంపాలని ఆయన్ని చూశారు. అయినా సరే ఆయన ధైర్యంగా పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి క్రీస్తుకు మరి సాక్షిగా నిలబడ్డాడు. మరి ఆ ప్రాంతంలో అనేకమైన ప్రాంతాల్లో ఆయన సేవ చేశాడు. ఎక్కడంటే కేరళ రాష్ట్రంలో, చెన్నై రాష్ట్రంలో, మరి అనేకమైన పంజాబ్ రాష్ట్రాల్లో కూడా ఆయన సేవ చేశాడు. ఈ సేవ భారతదేశంలో సుమారుగా 20 సంవత్సరాలు ఆయన పరిచర్య చేసి, ఆ పరిచర్య బట్టి నేటికి అనేక మంది మరి క్రైస్తవులుగా మరి క్రీస్తుని ఎరిగి ఆయన రక్తములో కడగబడి క్రీస్తు సంఘములో ఆయన మనమందరం కూడా మార్చబడ్డాం. ఇది క్రైస్తవత్వానికి మొదటి మెట్టు. ఈ యొక్క మెట్టు ద్వారా మనకి పరిచయం చేసిన ఈ అపోస్తుడైన తోమా ద్వారా మనము యేసు ప్రభుని తెలుసుకున్నాము. మనం పాపులమని ఆయన మనం ఎరిగి క్రీస్తు దగ్గరికి వెళ్ళి ఆయన రక్తములో మనం కడగబడి మరి ఈ యొక్క సంఘాలుగా మనం చేర్చబడి సంఘముగా ఒకటే మరి క్రీస్తుని ఆరాధించడానికి, క్రీస్తుని మహిమపరచడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప వరం అనేది, భాగ్యం అనేది, ధన్యత అనేది మనం గుర్తెరగాలి.